నిశ్చయంగా ఇక్కడ దొరికింది. ఎక్కడ దొరికింది లోకంలో దొరకదు. చెప్పాలి, పెద్దగా చెప్పాలి. ఎక్కడ దొరికేది లోకంలో దొరకదు, లోకంలో దొరికేది ఇక్కడ దొరకదు. హల్లెలూయా. జాగ్రత్తగా కాదు. ఈరోజు నేను మాట్లాడబోతున్న మాట ఏంటంటే, రాత్రి 2 గంటల సమయంలో ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? జరగబోయే సంగతులు నేను వాటికి చెప్తానని చెప్పన్నాడు. ఎందుకు నువ్వు దేవుని మందిరానికి రావాలంటే, యోహాను సువార్త 16వ అధ్యాయం 13 రాసిన మాట ఏంటి తెలుసా? సంభవింపబో సంగతులు నీకు తెలియపరుస్తాడని దేవుడు. నువ్వెందుకు ఇక్కడ రావాలి? చాలా మందికి అర్థం కాని విషయం అదే. దేవుడు నమ్ముకోక ముందు వాళ్ళ బ్రతుకు ఎలా ఉన్నాయో, దేవుడు నమ్ముకోక ముందు వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయో, దేవుడు నమ్ముకోక ముందు వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో, చాలా మంది జీవితాల్లో దేవుడు నమ్ముకున్నా కూడా అలాగే ఉండిపోతూ ఉన్నాయి. నీ కుటుంబంలో, నీ జీవితంలో ఏమి సంభవించబోతుంది అది తెలుసుకునే కోసం మందిరానికి రావాలి. నీ కుటుంబం గురించి ఒక ముందు జాగ్రత్త ఉండాలి. Praise the Lord. అందుకే ఆయన ఉన్నవాడు, అనువాడు, అంత మాత్రమే కాదు, అల్ఫా ఒమేగా అంత మాత్రమే కాదు అన్ననా, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉన్న దేవుడు ఆయన. అంటే జరిగిపోయినా, జరుగుతున్నా, జరగబోతున్న కార్యాలు కూడా బయలుపరిచే దేవుడు ఆయన. Praise the Lord. హల్లెలూయా. ఇలాంటి దేవుడు భూ ప్రపంచంలో ఎవరు లేరు. ఆమేన్. ఇక్కడ నువ్వు ఎందుకు రావాలి తెలుసా? చిన్నవారైనా పెద్ద.